ఫార్ములా ఈ కార్ రేసులో KTR అరెస్ట్ తప్పదు, ఆయనను ఎవరూ కాపాడలేరు. బీజేపీ బీఆర్ఎస్ కలిసినా మాకు ఈక్వల్ కాదు. మీడియాతో చిట్చాట్లో పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. బీఆర్ఎస్లో నాలుగు ముక్కలాట, ఆ పార్టీ కోలుకునే పరిస్థితి లేదు. బీసీ బిల్లులను కేంద్రం ఎందుకు ఆమోదిస్తలే? కాళేశ్వరంపై సిబిఐ విచారణను కోరితే ఎందుకు స్పందిస్తలే? బీఆర్ఎస్ను కాపాడుతున్నది బీజేపీ, ప్రజలు అన్నీ గమనిస్తున్నారని వ్యాఖ్య. అయితే ఆయనను ఎవరూ కాపాడలేరు. బీఆర్ఎస్ బీజేపీ కలిస్తే కాంగ్రెస్కే లాభం. ఎందుకంటే గతంలో బీజేపీ నాయకులని కా నాయకులు అంటే పెద్ద నాయకులను కూడా లోపలేసిరు, కార్యకర్తలను కూడా. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు బీజేపీ వాళ్ళని చాలామందిని హింసించింది. ఒకవేళ వాళ్ళతో దోస్తీ కడితే బీజేపీ అక్కడ ఉన్న కార్యకర్తలు కావచ్చు, ఓటర్లు కావచ్చు, దాన్ని అస్సలు సహించరు, నమ్మరు, సైలెంట్గా సైడ్ అయిపోతారు అంతే. అది అప్పుడు తర్వాత తెలిసి వస్తుంది. వాళ్ళు ఒకవేళ కలిసినా అయినా ఆల్రెడీ బీ బీఆర్ఎస్ అంటే సచ్చిన పాము, బీజేపీ అంటే కేంద్రంలో అధికారంలో ఉన్నది కాబట్టి ఎంతో కొంత కొసపానంతో ఉన్నది తెలంగాణలో. వాళ్ళు ఇద్దరు కలిసినా ఏం ఫరక్ పడదు. అయినా మరి కాళేశ్వరం మీద సిబిఐ విచారణ అంటే ఎంత అడిగినా ముందుకు పోతలేదు. ఎందుకు పోతలేదు మరి? వాళ్ళ ఇద్దరి మధ్యన మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆ కేసు మీద తొందరగా యాక్షన్ తీసుకుంటలేరు. మరి ఎప్పుడు తీసుకుంటారు అనేది చూడాలి. బీఆర్ఎస్లో నాలుగు ముక్కలాట. నాలుగు ముక్కలాట అంటే ఇప్పుడు సంతోష్ రావు ఒకటి, హరీష్ రావు ఒకటి, KTR ఒకటి, కవిత ఒకటి. కవిత కవిత డిఫరెంట్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళతోని కంపేర్ చేస్తే కవితది ఆమెది డిఫరెంట్ స్టైలు, ఆమె డిఫరెంట్గా బయటకు వచ్చేసింది, ఆమె ఇండివిజువల్గా ఫైట్ చేస్తుంది. మరి హరీష్ రావు కూడా ఇప్పుడు బయటికి పోయే ఆలోచనలో ఉన్నాడా? బీజేపీలో చేరుతాడా, లేకుంటే బీజేపీతో పొత్తు పెట్టుకుంటామంటే బీజేపీలో చేరితే ఎక్కడ ఇబ్బంది వస్తుందో అని చెప్పేసి ఆలోచిస్తున్నాడు. సొంత పార్టీ పెడదామంటే ఇప్పుడు బొచ్చడి పార్టీలు అయినాయి బయట. అక్కడ మల్లన్న పెట్టిండు, ఇప్పుడు కవిత పెట్టేటట్టున్నది, మళ్ళీ నేను పోయి పెట్టినా ఫెయిల్ అవుతా అనేది హరీష్ రావుది అభద్రతా భావం. ఎట్లా ఉందంటే భయం ఉన్నది, పెడితే మనం సక్సెస్ కాము ఇండివిజువల్గా అనే ఒక భయంతో ఉన్నారు. దాంతోపాటు ఏం చేస్తున్నారంటే ఈటెల రాజేందర్ని సంప్రదిస్తున్నాడు, ఆయనతో చర్చలు జరుపుతున్నాడు అనేది ఒక సమాచారం. ఎందుకంటే అటువంటి నాయకునితో ఇంకొక ఇద్దరు ముగ్గురిని కలుపుకొని పార్టీ పెడితే సక్సెస్ అయ్యే ఆలోచనలు ఉన్నాయేమని చెప్పేసి ఆలోచిస్తున్నట్టు సమాచారం. అయితే ఎంత ఆలోచన చేసినా కానీ ఈటెల రాజేందర్ అయితే హరీష్ రావుతో కలవడు. ఈయన పోయి బతిలానే ఆయన కలవడు. ఒకసారి ఆ పార్టీల నుంచి బయటికి వచ్చినాక గతంలో కూడా అన్నాడు, ఒకసారి ఉమ్మినం మళ్ళాడు తిరిగి చూడమన్నాడు. ఇవ ఆ నాయకులతో కలవను, ఆ పార్టీతో కూడా కలవను అని చెప్పేసి ఈటెల రాజేందర్. కానీ హరీష్ రావు ఏమో ఆరాటపడుతున్నాడు, బయటికి పోదామంటే పోనిస్తలేరు. సరే ఇళ్ళ నన్ను ఉందామంటే ఇది ఇది మనుగడ లేదు, ఇది ఇది ఎదిగేటట్టు లేదు, ఏం చేయాలని కుర్చీల పడ్డ ఎలకలాగా అయిపోయింది హరీష్ రావు పరిస్థితి. ఇళ్ళనే ఉందామా, ఇది ఇది బయట పైకి లేవదు, ఇది ఇది అయిపోయింది దీని పని, అటువంటి పరిస్థితులలో ఉన్నారు. ఇప్పుడు మహేష్ అన్న అంటున్నాడు మరి KTR అరెస్ట్ తప్పదు ఫార్ములా ఈ రేసులు అంటున్నాడు. మరి అరెస్ట్ మరి చేపియాలి కదా అన్న, మరి ఖచ్చితంగా చేపియాలి. తెలంగాణ ప్రజలు ఏం కోరుకున్నారు అంటే రేవంత్ రెడ్డి ఒక్కడే వీళ్ళని అరెస్ట్ చేసి లోపలేయగలుగుతాడు అనేది ప్రజల మైండ్లో ఫిక్స్ అయిపోయింది. ఎలక్షన్ల ముందల రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు మీసం తిప్పుకుంటా కాళ్ళు కట్టి గుంజుకొస్తా అని చెప్పేసి కొన్ని కొన్ని మాటలు చెప్పిండు. అవన్నీ ప్రజలల్లా మైండ్లకి ఇట్లా దిగబడిపోయినాయి. ఎంతసేపటికి అదే ఆలోచన చేస్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, మాకేమి ఇస్తుంది, మనులు హారాలు ఇవన్నీ ఇస్తుంది అని ఆలోచన చేసి ఓట్లేరే.
ఆ దొంగలని ఎప్పుడు తీసుకుపోయి లోపలేస్తారా అన్న దాని మీద, ఆ కాన్సెప్ట్ మీదనే ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపించిర్రు, రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసిర్రు. కాబట్టి వీళ్ళని లోపలేస్తే, ఈ కుటుంబాన్ని ఎంతో కొంత రికవరీ చేస్తే కాంగ్రెస్ పార్టీకి ఇంకా మైలేజ్ వస్తుంది, ప్రజలు సంతోషపడతారు. ప్రజలకు అదొక్కటే వెళ్తి ఉన్నది, మిగతా అన్ని పథకాలు ఇచ్చిర్రు. మరి ఈ పథకం ఎప్పుడు ఇస్తారో చెప్పాలి. మహేష్ అన్న, మీరు కూడా కొంచెం దీని మీద చొరవ తీసుకొని ప్రజలకు ఈ పథకం కావాలి, ఇది పథకం లాగానే చూస్తున్నారు, ఇది ఎప్పుడు అమలు అవుతుంది, వీళ్ళని ఎప్పుడు జైలు వేస్తారు, దానికోసం చాలామంది కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. మీరు ఏ పథకాలు ఇవ్వకున్నా కానీ వీళ్ళని లోపలేస్తే సంతోషపడే వ్యక్తులు చాలామంది ఉన్నారు. దీని మీద కూడా ఆలోచించాలి పిసిసి చీఫ్ మహేష్ గారు.